ఒక అందమైన అడవిలో కుందేలు ఉంటుంది. ఆ కుందేలు ఇంట్లో చిన్న టేబుల్, మంచం, గోడపై బొమ్మలు. ఇది కుందేలుకి ఎంతో ఇష్టం అయిన ప్రపంచం. కుందేలు ఇలా అనుకుంటుంది.
మార్కెట్లో క్యారెట్ ధరలు చాలా ఎక్కువైపోయాయి. ఎలా అయినా ఇప్పుడు నేనే వ్యవసాయం చేయాలి.
అలా అనుకుని కుందేలు ఇంటి వెనక్కి వెళ్ళి క్యారెట్ గింజలు వేస్తుంది. కొంతకాలానికి మంచి పంట వస్తుంది. కుందేలు ఆనందంగా ఇలా అంటుంది.
మార్కెట్కి వెళ్ళి అమ్మేస్తాను. మంచి ఆదాయం వస్తుంది. క్యారెట్లు అండి క్యారెట్లు. లేత తాజా తాజా క్యారెట్లు. ఆర్గానిక్ క్యారెట్లు.
అర కిలో క్యారెట్లు ఇవ్వండి.
అలా మొత్తం క్యారెట్లు అమ్ముడైపోతున్నాయి. అన్నీ క్యారెట్లు అమ్మేసి కుందేలు తన ఇంటికి వెళ్తుంది. స్నానం చేస్తూ కుందేలు ఇలా అనుకుంటుంది. ఇప్పుడు నాకు చాలా డబ్బులు వచ్చాయి కదా, ఏమి చేయాలి వీటితో? ముందు అయితే క్యారెట్లతో ఏదైనా తయారు చేసుకుంటాను అని కిచెన్లోకి వెళ్తుంది. తనకు ఇష్టం అయిన క్యారెట్లను తృప్తిగా తింటుంది. తినేసి పడుకుంటుంది.
ఈ సమయంలో ఎవరై ఉంటారు? ఆగండి, ఆగండి, వస్తున్నా.
పిట్టని చూసి ఇలా అంటుంది. ఎవరు అండి మీరు?
నా పేరు చింటూ. మీ ఇంటి మీద చెట్టు మీదికి కొత్తగా వచ్చాను.
ఓహ్, అవునా, లోపలికి రండి.
హా.
కూర్చోండి.
సరే అండి.
చెప్పండి, ఏం పని చేస్తారు?
ధాన్యాలు వ్యవసాయం చేస్తాను. మీరు?
నేను క్యారెట్ పంట పండిస్తాను అని కబుర్లు పెట్టుకుంటారు. మెల్లిగా పిట్ట కుందేలుని మాటల్లో పెట్టి కుందేలుకి మత్తు మందు ఇస్తుంది. కుందేలు స్పృహ కోల్పోతుంది. కుందేలు లేచి చూసేసరికి ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బుని పిట్ట ఎత్తుకుని పోతుంది. కుందేలు ఏడుస్తూ పోలీస్ స్టేషన్కి పోతుంది. కుందేలు జరిగిన విషయంలో పోలీసులకు చెబుతుంది. అప్పుడు పోలీస్ కుందేలుతో ఇలా అంటాడు.
బయటి వారిని త్వరగా నమ్మకూడదని ఎన్నిసార్లు చెప్పినా, నమ్మి మోసపోతారు. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం, మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానిస్టేబుల్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి అని చెప్పి, దొంగను వెతికేందుకు పోలీస్ వెళ్తాడు.
పోలీసులు పిట్టని దొరకపట్టి జైల్లో వేస్తారు. కుందేలు డబ్బు కుందేలుకి ఇస్తారు. కుందేలు ఇంటికి సంతోషంగా వెళ్ళిపోతది.